అధికారం వచ్చేదాకా ఒకటి, కానీ అధికారం వచ్చినాకనే మరో టాస్క్ ఉంటుంది. సాధారణంగా గెలివగానే రిలాక్స్ అవుతాము వేరే ఫీల్డులలో, కానీ andhra pradesh లో కానీ ఏ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఈ రాజకీయాలు అనే ఒక ఒక ఫీల్డ్లో గెలిచినాకే అసలు సిసలైన ఆట ఉంటుంది. ఓడిపోయినప్పుడేమో గెలుపు కోసం కష్టపడాలి, గెలిచిన తర్వాత గెలుపును నిలబెట్టుకోవడం కోసం, ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం కోసం, మాట తప్పకుండా మడమ తిప్పకుండా అడుగులు వేసే క్రెడిబిలిటీని సంపాదించుకోవడం కోసం అప్పుడు కష్టపడాలి. andhra pradesh లో రాజకీయం ఒక్కసారిగా మారిన సంగతి మనకు తెలిసిందే. ఊహించిందా ఊహించింది అన్నది పక్కన పెడితే ఒక అనూహ్యమైన గెలుపులో కారణంగా chandrababu tdpparty కానీ, pawankalyan జనసేన కానీ, కేంద్రంలో ఉన్న బీజేపీ కానీ ఈ ముగ్గురు జతగట్టడంతో ఒక్కసారిగా వాళ్లకు అఖండమైన విజయం రావడం మనమందరం చూడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా వెళ్ళినప్పటికీ సింగిల్గా సింహం మాదిరిగా దూకుడుగా వెళ్తున్నారు అంటూ చెప్తూ వీళ్ళు సింగిల్గానే నిలబడ్డప్పటికీ ఏకంగా పదకొండు నియోజకవర్గాల్లో మాత్రమే గెలిచారు. నలభై పర్సెంట్ ఓటు బ్యాంకు మాత్రం బ్రహ్మాండంగా చెక్కు చెదరకుండా గట్టిగా ఆ నలభై శాతం ఓటు బ్యాంకుని ఎవడూ టచ్ చేయలేదు. ఇక కట్ చేస్తే andhra pradesh లో chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చారే కానీ అసలు దడ, అసలైన భయం ఇప్పుడే మొదలవుతుంది. అవును, chandrababu గారి వై వ్యవహార శైలి కానీ వైఖరి చూస్తుంటే ఇందుకు భిన్నంగానే కనబడుతుంది. సహజంగా chandrababu నాయుడు గారు లాంటి వ్యక్తికి ఇలాంటి అఖండ విజయం వస్తే ఆహా ఓహో అంటూ ఊదరగొడతారు, భారీగా జాకీలు పెట్టి లేపే ప్రయత్నం చేస్తారు. కానీ కంపేర్ చేస్తే ఆ ప్రణాళిక చాలా తగ్గింది ఈసారి. chandrababu నాయుడులో కానీ pawankalyanలో ఉన్న కానీ ఆ నైరాశ కనబడుతుంది. ఎందుకో పెద్దగా సంతోషం అయితే ఇద్దరూ పడట్లేదు. దీనికి గల కారణాలు లేకపోలేదు. హామీలు మనం ఇచ్చినవి కానీ ప్రజల ముందు మనం గెలుస్తామో లేదో అన్నట్టుగా అడ్డగోలుగా హామీలు ఇచ్చాం, కానీ ఒక్కసారిగా ఇలా గెలిచాం. ఈ గెలుపు బహుశా chandrababu కానీ నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అని బాబుగారే గెస్ చేయలేదట. ఏకంగా pawankalyan అయితే అసలు ఊహించక కూడా ఊహించలేదు. ఏదో ఎమ్మెల్యేగా గెలిస్తే చాలు jaganకు గట్టిగా మాట్లాడవచ్చు, అసెంబ్లీలో jagan దగ్గర ఎదురుగా నిలబడవచ్చు, నేను కూడా గెలిచాను అన్నట్టుగా పేరుంటుంది అనుకున్న పవన్కు ఊహించకుండా ఆయన గెలవడం అయితేనేమి, ఆయన డిప్యూటీ సీఎంగా ఈరోజు ఏకంగా క్యాబినెట్లో ఉండడం అయితేనేమి, ఇదంతా కూడా పైన భగవంతుడు వాళ్ళకి ఇచ్చిన ఒక గొప్ప వరం, అదృష్టం అని చెప్పవచ్చు. సరే, ఇప్పుడు దీన్ని నిలబెట్టుకోవడం ఎలా? ఇక్కడే ఉంది అసలు సిసలైన చిక్కు. chandrababu నాయుడు గారు ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రిగా తాను ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే హుటాహుటిన ఆయన పోలవరం వెళ్ళాడు. హుటాహుటిన ఆయన అమరావతి ఏంటి అంటూ గోడలు ఏమయ్యాయి నేను కట్టినాయి అంటూ కూడా అక్కడ తిరిగాడు. కానీ ఈ రెండు ప్రాంతాల్లో కూడా తాను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన అంశాలు కానీ తాను చెప్పిన విధానం కానీ చూస్తే మాత్రం ఆశ్చర్యం కలుగుతుంది.
పోలవరం వైఎస్ jagan హయాంలో ఏ మేరకు అభివృద్ధి అయ్యింది, వైసీపీ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా అకౌంట్లో ఫోటోలను రిలీజ్ చేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా పోలవరం ఏ మాదిరిగా మేము చేశామో గూగుల్ ఇచ్చిన ఫోటోలు చూడండి అంటూ వాళ్ళు ఏకంగా ఒక ఫోటోను బయటపెట్టారు. ఇక రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎలా ఉండేదో కూడా వాళ్ళు బయటపెట్టారు. ఇక్కడ ప్రజ ఇక్కడ ప్రజానికం కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తుంది ఎవరేంటి అనేది కూడా నిజానికి. ఎందుకంటే బ్రహ్మాండమైన గెలిపించినప్పుడు ఖచ్చితంగా ప్రజలు కూడా ప్రతిదీ అబ్జర్వ్ చేస్తుంటారు. ఇక్కడ chandrababu చెబుతున్నది అబద్ధం అని తేలింది. ఎందుకంటే పోలవరం బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్ళింది కూడా జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలోనే ఎక్కువ శాతం పనులు జరిగాయి. సరే, chandrababu నాయుడు గారి హయాంలో కూడా అప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఇది కాస్తో కూస్తో అడుగులు ముందుకు పడిందేమో, కానీ ఎక్కువ శాతం అయితే పూర్తిగా ఏటీఎం మాదిరిగా డబ్బులు దొబ్బుక తిన్నారు అని స్వయంగా ఇప్పుడు పొత్తులో భాగంగా ఉన్న మోదీ సర్కారే ఆనాడు విమర్శించింది. ఇది మనం అనట్లేదు, దేశ ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు ఏటీఎంలా వాడుకుంటున్నాడు chandrababu పోలవరం నుంచి డబ్బులు అని. మరి అలాంటి వ్యక్తితోనే జతగట్టి రాజకీయ లబ్ధి కోసం అడుగులు వేస్తున్నది ఇప్పుడు మాత్రం వాళ్ళంతా మంచి వాళ్ళు, వాళ్ళంతా గొప్ప వాళ్ళు అనాలి, తప్పదు. ఇక chandrababu నాయుడు గుండెల్లో ఎందుకు ఈ దడ అంటే, andhra pradesh లో పోలవరం, అమరావతి ఈ రెండింటిలో ఎక్కడ డబ్బులు పెట్టినా గడిచే ఐదేళ్లలో మాత్రం వాటి రిజల్ట్స్ లేవు, ఉండవు అన్నది ఆయనకు నిర్మోహమాటంగా తెలిసింది. అమలా అమరావతిలో అసలు ఎంత డబ్బు పెట్టినా ఒక ఆవిరి మాదిరిగా ఖర్చు అవుతాయి తప్ప ఇంప్రూవ్మెంట్ అనేది లేదు. ఎందుకయ్యా ఇంప్రూవ్మెంట్ లేదు, ఎందుకు అమరావతిని చేయలేమంటే సామాన్యుడికి ఎంతసేపు గోడలు కనబడాలి, టకాచక పనులు కనబడాలి సామాన్యుడికి, అంతేగాని దాని వెనకాల ఉన్న ఆట కనబడదు. దాని అది అవసరం కూడా సామాన్యుడికి లేదనుకోండి, వెనక ఏమన్నా చేసుకోండి, మాకు మాత్రం ముందు రాజధాని అన్నావు రాజధాని కనబడాలి, హైటెక్ సిటీ అన్నావు హైటెక్ సిటీ ఇక్కడ కూడా కనబడాలి, ఇగో ఇలాంటి భ్రమల్లోనే ఉంటారు. అయితే ఇప్పుడు అమరావతి ఎన్ని లక్షల కోట్లు పెట్టినా తీరని ఒక పెద్ద కల ఇది. jagan డే వన్నే చెప్పాడు. తాను మూడు రాజధానులు తీసుకొచ్చింది ఎందుకో వివరించే కార్యక్రమంలో భాగంగా jagan చెప్పిన మాట ఏంటంటే, అమరావతిలో అసలు బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఒక మనిషికి సంబంధించిన ఒక నివాసం ఉండే ప్రదేశంగా అసలు కొన్ని కొన్ని బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అక్కడ లేదు. బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మించడానికి అమరావతిలో పెట్టాల్సిన అమౌంట్ లక్ష కోట్లు. ఐదేళ్లకు ఒక లక్ష కోట్లు పెడితే మరొచ్చే ఐదో ఏళ్లకు ఆ లక్ష కోట్లు కాస్త రెండు లక్షలు మూడు లక్షలు అవుతాయి. ఎందుకంటే గ్రాడ్యువల్గా సంవత్సరం సంవత్సరం అన్ని ఖర్చులు పెరుగుతూనే ఉంటాయి, మెటీరియల్ కాస్ట్లు పెరుగుతుంటాయి, లేబర్ కాస్ట్లు పెరుగుతుంటాయి, ఆర్థికంగా మాత్రం భారం పెరుగుతుంటుంది తప్ప తగ్గదు. కావున అమరావతి రాజధానిగా ఏ హైదరాబాద్ లాగా అమరావతిని చేయాలన్నా, ఏ విశాఖపట్నం లాగా అమరావతిని చేయాలన్నా, ఏ బెంగళూరు ఏ చెన్నైయో లాగా అమరావతిని మనం తీర్చిదిద్దాలంటే అదేదో ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు కాదు, దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై నలభై సంవత్సరాలు టైం పడుతుంది. ఈరోజు హైదరాబాద్ అన్నది ఏదో ఐదు పదేళ్లలో బాగుపడ్డది కాదు, దశాబ్దాలు దశాబ్దాలు ఏలినారు, ఎంతోమంది ముఖ్యమంత్రులు అయ్యారు, ఎంతోమంది పాస్ట్ ముఖ్యమంత్రులు అందరూ, గత ముఖ్యమంత్రులు అందరూ చనిపోయారు, ఎంతోమంది ముఖ్యమంత్రులు ఎన్నో లక్షల కోట్లు ఇక్కడ పెట్టుకుంటూ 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 వస్తుంటే ఈ పొద్దుకు తదనంతరం అది ఒక పెద్ద విశ్వనగరంగా వ్యాప్తి చెందింది. అంతేగాని ఏ chandrababu నాయుడు వచ్చి స్కెచ్ గీసిందా ఐదేళ్లలో కానీ పదేళ్లలో కానీ అది కాలేదు. ఆ సత్యం ప్రజలు గ్రహించగలగాల. ఏంటంటే ఎంతసేపు వాళ్ళు మాట్లాడే ఒక తప్పుడు సమాచారం, తప్పుడు మార్గంలో వాళ్ళు ఇచ్చే ఒక దుష్ప్రచారాన్ని తీసుకొని దాన్నే నిజం అనుకుంటే మాత్రం బుక్క బొర్రల పడడం ఖాయం. ఇక్కడ jagan ముందుగా అందుకే అదే చెప్పారు, ఆల్రెడీ విశాఖపట్నం మనకు చాలా అభివృద్ధి చెందుతుంది, andhra pradesh లో విశాఖపట్నం ఇప్పుడు నెంబర్ వన్, మనకు అసలు ఆర్థికంగా డబ్బులు ఎక్కువ వచ్చేది కూడా ఇక్కడ నుంచే. andhra pradesh కు ఇది క్యాపిటల్, ఇదే ఇండైరెక్ట్గా క్యాపిటల్గా ఇదే ఉంది కాబట్టి దీన్ని లెగిస్లేటివ్ క్యాపిటల్గా దీన్ని తీసుకొస్తాను. తద్వారా బ్రహ్మాండంగా మూడు రాజధానుల ప్రతిపాదన తెచ్చింది. ఇందుకే అమరావతి రాజధానిగానే చేస్తాము, కాకపోతే ఇక్కడ ఏమేమైతే పర్మనెంట్గా నివాసం ఉండే అసెంబ్లీ కానీ ఇట్లాంటి గవర్నమెంట్కి సంబంధించిన కొన్ని ఆఫీసులు పెద్ద పెద్ద పర్మనెంట్గా ఇక్కడ పెట్టడం జరుగుతుంది. తద్వారా సీఎం అనేవాడు అసెంబ్లీకి కానీ ఇతర కార్యక్రమాలకు కానీ వీడికి రావాల్సిందే. గెస్ట్ హౌస్లు కానీ బ్రహ్మాండంగా ప్రభుత్వం తక్కువ డబ్బుతో మంచిగా విలాసవంతమైన భవనాలను ఇక్కడ నిర్మించి తద్వారా దీనికి ఒక రాజధాని అనే క్రెడిబిలిటీ దీనికి ఇస్తూ కర్నూలును న్యాయ రాజధాని చేద్దాం, అలాగే విశాఖపట్నంను లెగిస్లేటివ్గా చేద్దాం, పరిపాలన రాజధానిగా ఇట్లా ఒక్కొక్క దాన్ని డివైడ్ చేసి తాను క్లస్టర్లుగా చిత్రీకరించే కార్యక్రమం చేశారు. దీన్ని తప్పుపడుతూ కోర్టులోకి వెళ్ళి స్టేలు తెచ్చి పూర్తిగా అడ్డుకునే కార్యక్రమం చేసింది chandrababu గారి హయాంలోనే. కానీ ఇప్పుడు మాత్రం రాజధాని లేదు, రాజధాని లేదు అంటున్నారు. ఇదే రాజధాని లేదు అంటున్న ఈ chandrababu నాయుడే కదా గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా తానే అధికారంలో ఉన్నాడు, ఇప్పుడు తానే అధికారంలో ఉన్నాడు. మరి ఎందుకు ఏది పదేళ్ళు అవకాశం ఇచ్చినట్టు కదా, రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ప్రజలు అవకాశం ఇచ్చారంటే ఇంకో ఐదేళ్ళు కలుపుకుంటే మొత్తం పదేళ్ళు నీకు అవకాశం ఇచ్చారు కదా, మరి నువ్వు ఎందుకు రాజధానిగా చేయలేవు అంటే అది ఎవడు చేయలేడు. ఎందుకంటే అమౌంట్ విషయం ఎవడైనా గాల్లో మేడలు కట్టడం ఈజీ, కానీ ఆర్థికంగా చూసుకోవాలి కదా. ఇప్పుడు chandrababu కు ఆర్థికంగా అన్నీ తెలుసు, మొదటి నుంచే తెలుసు, కానీ ఇప్పుడు చాలా సీరియస్గా దృష్టి పెట్టేసరికి ఏం సమాధానం చెప్పలేని స్థాయిలో తాను నిలబడ్డాడు. chandrababu లో గుండెల్లో అదే దడ మనం ఇప్పుడు చూస్తున్నాం. ఎలా చేయాలి, ఏం చేయాలో అర్థం కావడం లేదు అంటున్నాడు. తన నోటి నుంచి ఎప్పుడు వినని కొత్త పదాలు వస్తున్నాయి. ఏమి చేయాలో తెలియట్లేదు, ఆశించిన మేరకు ఇక్కడ లేదు అంటున్నాడు. ఏం ఆశించొచ్చావు, ఏమి లేదో చెప్పాలి ప్రజలకు. వాస్తవానికి ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తులకు, అందులో chandrababu నాయుడు లాంటి నలభై ఏళ్ళ సీనియర్ అని చెప్పుకుంటున్న ఈయనకు డబ్బు ఎంత వస్తుంది, రాష్ట్రానికి ఆదాయం ఎంత వస్తుంది, రాష్ట్రానికి ఆదాయం కూడా ఎంత వస్తుందో, ఎంత ఖర్చు అవుతుందో, ఎంత ఖర్చు పెడుతున్నారో తెలియకుండా ఉంటుంది అనడంలో నిజంగా తప్పే అవుతుంది. ఖచ్చితంగా ఆయనకు తెలిసే ఉండాలి. తెలిసే ఉండాలంటే ఎగ్జాక్ట్ ఎక్కువ లెక్కలు అవసరం లేదు, బేసిక్ ఇన్ఫ్రా లెక్కలు తెలుస్తాయి, బేసిక్ లెక్కలు అనేది తెలుస్తాయి. ఇప్పుడు సహజంగా ఒక మనిషి బతకాలంటే, ఒక ఇల్లు నడవాలంటే ఎంత నడుస్తుందో ఎవడైనా చెప్పగలుగుతాడు. అది వాడి లైఫ్ స్టైల్ మీద డిపెండ్ అవుతుంది. వాడు ఉండాల్సిన విలాసవంతాన్ని కోరుకునే విధానం బట్టి ఆ ఇల్లు ఎంత నెలకు ఖర్చు వస్తుంది, వాడు ఏమైనా అప్పులు చేస్తే దానికి కట్టాల్సిన ఈఎంఐలు క్యాలిక్యులేట్ చేస్తే మన ఆస్తికి వాడు సంపాదించేది ఎంత సంపాదిస్తే ఆ ఇల్లు ముందుకు కదులుతుంది అన్నది ఒక సామాన్యుడు వేసే అంచనా. వేరాజ్ ప్రభుత్వంలో ఇంతేళ్ళు సుదీర్ఘ రాజకీయ జీవితం ఉన్న chandrababu నాయుడుకు ఖర్చులు ఎంత, ఆదాయం ఎలా పెరుగుతుంది, మనం అధికారంలోకి వస్తే ఏమేమి హామీలు ఇవ్వచ్చు, డబ్బులు ఎలా సమకూర్చుకోవచ్చు అన్నది బేసిక్గా తెలిసి ఉండాలి. అలా తెలిసి ఉంది కాబట్టే ఆయన ఇచ్చిన హామీలను ఈరోజు ప్రజలు నమ్మారనుకోవాలి. అంతేగాని ఎలా పడితే అలా ప్రజలు నమ్మారనుకోవడానికి కూడా వీల్లేదు.
మరి ఇప్పుడు chandrababu నాయుడు గారు గొంతు మార్చి అధికారంలోకి వచ్చాం కానీ డబ్బులు అయితే లేవు, ఆశించిన ఫలాలు ఇక్కడ లేవు, కావున ఏం చేయాలో అర్థం కావడం లేదు, ప్రతి ఒక్కరు నన్నే అంటున్నారు ఇప్పుడు, కానీ నేను ఒకటే చెబుతున్నా, ధైర్యంగా ఉండాలి, గుండె ధైర్యంతో ఉండాలి అని డైలాగులు కొడుతూ చేతులు దులుపుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారు రాబోయే కాలంలో అన్నది ఆయన అనే ఈ చిన్న చిన్న ట్రైలర్స్తో అర్థమవుతుంది. అల్టిమేట్గా ఒకటి మాత్రం సత్యం, chandrababu నాయుడు కనుక కనుక మాట ప్రకారం తానిచ్చిన సూపర్ సిక్స్తో పాటు తానిచ్చిన ఇరవై ఐదు అతిపెద్ద హామీలను అమలు చేస్తే గనక, ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరిస్తే గనక దేశంలో chandrababu కన్నా మంచి దో దమ్మున్న మునగాడు ఎవడు లేడు అనే మాత్రం మనం కితాబు ఇవ్వచ్చు. అది చేయలేకపోతే మాత్రం అది చేయలేకపోతే మాత్రం డెఫినెట్గా ఈ సమాజం ఎప్పటికీ chandrababu నాయుడినిగా ఒప్పుకునే పరిస్థితి ఎప్పటికీ ఉండదు అనేది మాత్రం సత్యం అనేది కూడా తెలుసుకోవాలి. కొందరు అభిమానులు చూడొచ్చు, ఇంకెవడైనా కావచ్చు, మనకు ఒక మనిషి నచ్చడం వేరు, ప్రాక్టికల్గా థింక్ చేయడం వేరు, ఈ రెండు ఉంటాయి. pawankalyan అంటే సినిమాల్లో చాలామందికి ఇష్టం. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా pawankalyan సినిమాలు పిచ్చిగా చూసే వ్యక్తుల్లో నేను కూడా ఒకరిని. కానీ pawankalyan రాజకీయంగా తాను తీసుకునే నిర్ణయాలు, తాను వేసిన ప్రతి అడుగు బాధను కలుగజేస్తుంది. అలాగే అది కరెక్ట్ కాదు అనే విధానానికి కూడా మనకు కనబడుతున్నప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఏం చేయలేని స్థాయి. ఏదేమైనప్పటికీ కూడా తన జీవితం సినిమాల పరంగా అద్భుతంగా ఉన్నప్పటికీ వాటిని వదులుకొని రాజకీయాల వైపు కరెక్ట్గా ఇండిపెండెంట్గా వచ్చి ఇండివిజువల్గా నిలబడితే అంతకన్నా పదివేలు మరొకటి లేదు. కానీ అలా చేయకుండా పొత్తులకు జిత్తులకు పోయి తాను తన ఇండి ఇండిపెండెంట్గా తాను ఏం లబ్ధి చెందిందో తెలియదు కానీ chandrababu నాయుడు లాంటి వ్యక్తులకు తాను మద్దతు ఇచ్చి ఒక మంచి చేస్తున్న jagan, ప్రజలకు మంచి చేస్తున్న ఒక ప్రభుత్వాన్ని కూల్చడంలో తన పాత్ర ఎంత పెద్దగా ఉందనేది కూడా ఈరోజు అందరూ సమాజం చూశారు. కాబట్టి అల్టిమేట్గా తను చరిత్రలో కనీవిని ఎరగని పెద్ద మిస్టేక్ అయితే చేశారు అనడంలో సందేహం లేదు. ఏదేమైనప్పటికీ కూడా chandrababu నాయుడు కానీ పవన్ కానీ ఇద్దరికి కానీ వీళ్ళ గుండెల్లో దడ ఎందుకు అంటే ఇదిగో ఇందుకే. chandrababu చేయలేకపోతే jagan కు అంతకన్నా గొప్ప వరం మరొకటి లేదు. ప్రజల గుండెల్లో jagan క్రెడిబిలిటీ ఆయన కన్నా ఎక్కువ వీళ్ళు చేసిన తప్పుడు వాగ్దానాలకే భారీగా పెరిగిపోతుంది. అఖండ విజయం రెండు వేల ఇరవై తొమ్మిదిలో పక్కాగా వస్తుంది. ఏదేమైనా ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.